హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అవుట్ హౌస్లో ఉన్న భాస్కర్ ఇంటి దగ్గరికి వస్తారనమాట. మిత్ర, అరవింద అలాగే మనీషా కార్లో వస్తారు. ఇక వాళ్ళు ఏదో పని మీద బయట భాస్కర్తో మాట్లాడుతూ ఉంటే ఇక అదే టైంకి కరెంట్ కూడా ఉండదన్నమాట. ఇక కిచెన్లో ఉంటుంది లక్ష్మి. ఏదో పాల గ్లాసు తీసుకొని లక్ష్మి పాలు కాచి తాగుదామన్నట్టుగా కిచెన్లోకి వెళ్తుంది. ఇక గ్లాస్ చేతిలో తీసుకోగానే ఇక అప్పుడే సడన్గా లక్ష్మికి పురిటి నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. అమ్మ అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న గ్లాసు వదిలేస్తుందన్నమాట. ఇక ఇంట్లో ఏదో సౌండ్ చప్పుడు వినిపించింది అని చెప్పి గబగబా బయట ఉన్న భాస్కర్ లోపలికి వస్తాడనమాట. ఏమైందమ్మా లక్ష్మి, ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే పురిటి నొప్పులు మొదలైపోయాయి అన్నయ్య అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అయ్యయ్యో, కరెక్ట్ టైంకి కరెంట్ కూడా లేదు, నా దగ్గర వెహికల్ కూడా లేదు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఒక్క నిమిషం ఉండమ్మా లక్ష్మి అని చెప్పి బయట ఉన్న అరవింద మిత్రకి వచ్చి చెప్తాడు. మా చెల్లికి పురిటి నొప్పులు స్టార్ట్ అయిపోయాయండి అనగానే, అయ్యో అవునా, మా కారు ఇక్కడే ఉంది కదా, కార్లో తీసుకెళ్తాం హాస్పిటల్కి, త్వరగా మీ చెల్లిని బయటికి తీసుకురా అని చెప్పి అరవింద మిత్ర చెప్తూ ఉంటారనమాట. సరే అండి అని చెప్పి భాస్కర్ లోపలికి వచ్చి, అమ్మ లక్ష్మి, పెద్దమ్మ వాళ్ళు చిన్నయ్య వాళ్ళు నేను హాస్పిటల్కి వాళ్ళ కార్లో తీసుకెళ్తామంటున్నారు పదమ్మ అనగానే అప్పుడు లక్ష్మి, లేదన్నయ్య నేను ఎక్కడికి రాను, నాకు నార్మల్ డెలివరీ అయిపోతుంది, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రాను అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా నా దగ్గర వెహికల్ కూడా లేదు, వాళ్ళు తీసుకెళ్తా అంటున్నారు కదా, రానంటావేంటి పదమ్మా అని చెప్పి బతిమాలుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏమో ఎక్కడ మిత్ర వాళ్ళు చూస్తారని కంగారుతో రాను అని చెప్పి చెప్తుంది.